అలాగా ఇప్పుడుండే ట్రెండ్కి ఆ ఎమోషన్స్ చాలా బాగా చేశారు. It's a multi starrer film. డెఫినెట్గా ఈ సినిమా 21వ తారీఖున ప్రేక్షకుల ముందుకు వచ్చి గొప్ప విజయం సాధిస్తుందని ఆశిస్తున్నాను.
సినిమా కంపోజింగ్ కోసం మేము ప్రత్యేకంగా బయటికి వెళ్ళి ఒక 1 week 10 days tunes కోసం నాతో పాటు తరుణ్, అలాగే డైరెక్టర్ గారు, అలాగే మిగతా క్రూ, ప్రొడ్యూసర్లు అందరూ వచ్చారు.
అనుకున్నప్పుడు ఈ కథ ఎప్పుడైతే చెప్పాడో అప్పుడు నేను ఆ రోజు అన్నాను, నేను అశోక్ ఈ సినిమా నీకు ఏ నిర్మాత దొరుకుతాడో ఏ హీరో దొరుకుతాడో తెలీదు, కానీ నువ్వు మాత్రం ఇప్పటి నుంచి నువ్వు డైరెక్టర్ అయిపోయావని. ఒక స్క్రిప్ట్ని చెప్పేటప్పుడే ఆయన విజువల్ క్లారిటీ ఆయనకి ఎంత ఉంది, దాన్ని ఎలా తీయాలి, ఎలా ప్రజెంట్ చేయాలి అన్న ఫుల్ క్లారిటీతోనే, అంటే డే వన్ రోజే ఆయన సినిమా తీసిన డైరెక్టర్ లాగా అనిపించాడు. ఇప్పుడు అందరూ కూడా ఈ సినిమా చూసిన తర్వాత ఫస్ట్ టైం డైరెక్టర్ లాగా లేడు, అనుభవంతో తీసిన లాగా ఉన్నాడు అంటే నాకు ఆనందంగా ఉంది. ఎందుకంటే మొదటి రోజు కథ విన్నప్పుడు చెప్పాను నేను, అప్పుడే నా దృష్టిలో ఆయన డైరెక్టర్, అప్పటికి డైరెక్టర్ అయినట్టుగానే ఆయన అంత క్లారిటీతో ఉన్నాడు. ఆయన అదృష్టం బాగుండి కళ్యాణ్ గారు లాంటి మంచి ప్రొడ్యూసర్ దొరకటం, తరుణ్ గారు, Srikanth గారు లాంటి హీరోస్ మంచి ప్యాషన్ ఉన్న, అంటే దీనికి సరి అయినటువంటి వాళ్ళ కోసమే సృష్టించినట్టుగా ఉన్నాయి ఆ క్యారెక్టర్స్. మేము రెండో ఆప్షన్ ఎప్పుడు అనుకోలేదు, ఎవరైతే అనుకున్నామో ఆ అదృష్టం కొద్దీ వాళ్ళే దొరికారు మాకు.
అందుకు మెయిన్గా ఫస్ట్ కళ్యాణ్ అంకుల్కి thanks చెప్పాలి అండ్ శివరావు అంకుల్కి. వాళ్ళిద్దరూ లేకపోతే మాత్రం డెఫినెట్లీ ఇంకా డిలే అయ్యేది. అది ఎందుకు thanks చెప్తున్నానో మా టీం అందరికీ తెలుసు, కళ్యాణ్ అంకుల్కి కూడా తెలుసు. So very happy that it's coming out on 21st. అలాగే మీ ట్రైలర్స్ అవి చూశారు, ప్రాపర్ యాక్షన్ ఫిలింలా అనిపించింది. డెఫినెట్లీ యాక్షన్ ఉంటుంది, at the same time sentiment ఉంటుంది, యూత్ఫుల్గానే ఉంటుంది, ఫ్యామిలీ ఆడియన్స్కి కూడా నచ్చుతుంది. ఏదో proper out and out action mass కాకుండా ఎంతవరకు ఉండాలో, కథకి ఎంతవరకు అవసరమో సినిమా అంతా అండర్ కరెంట్ యాక్షన్ అవుతూ ఉంటుంది. At the same time feel and కథ కూడా రన్ అవుతుంది. And Ashok has done a fantastic job. ఒక ఫస్ట్ టైం చేసిన డైరెక్టర్లా కాకుండా చాలా ఇంతకుముందు చాలా మాస్ ఫిల్మ్స్ చేసి అండ్ ఒక ఎక్స్పీరియన్స్ డైరెక్టర్గా చేశాడు. He's done a great job. All the best Ashok, is your first film. And మెయిన్గా ఈ సినిమాకి ఇంకో బ్యాక్ బోన్ అంటే చక్రిబాయ్ మ్యూజిక్. ఇది నాకు ఆయనతోటి థర్డ్ ఫిలిం.
అండ్ ఆయన చెప్పినట్టుగానే నేను, అశోక్, చక్రి గారు అందరం కూర్చుని మ్యూజిక్ దగ్గరుండి చేయించుకున్నాం. బ్యూటిఫుల్గా వచ్చినాయి సాంగ్స్. అండ్ 6 సాంగ్స్ అంటే చెప్తారు 6 సాంగ్స్ 6 డిఫరెంట్ సాంగ్స్ అని, బట్ సినిమాలో కూడా మాకు సిచ్యువేషన్స్ కూడా అలాంటివే, 6 6 డిఫరెంట్ సిచ్యువేషన్స్లో ఉంటాయి and 6 6 different songs. And beautiful music Chakri Bhai. Audio already మనం నా బర్త్డే రోజున చేసాం అండ్ గుడ్ రెస్పాన్స్ ఉంది. Thank you very much for the music.